హాయ్ అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఊరు వెళ్ళిన దగ్గర నుంచి వీడియో షూట్ చేయడం అయితే చాలా తక్కువైపోయింది, అసలు వీలు పడలేదు. వెళ్ళిన దగ్గర నుంచి అటు ఇటు వెళ్ళడము, పండుగకి సంబంధించినవన్నీ తీసుకురావడము, ఇంట్లో పనులు అవే సరిపోయాయి అన్నమాట. చాలా తక్కువగా వీడియో అయితే షూట్ చేశాను. ఇది వచ్చేసి పండుగకి ముందు రోజు, పండుగ రోజు, పండుగ తర్వాత రోజు అలా ర్యాండమ్గా అయితే వీడియో అయితే ఉంటుందన్నమాట. ఇది పండుగకి ముందు రోజుల్లో ఇది వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ అయితే ఇలా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఊరు వెళ్ళిన దగ్గర నుంచి ప్రతిరోజు సాయంత్రము ఇలా శివాలయంకి వెళ్తాము పూజకి. అది అయిపోయిన తర్వాత అక్కడ దర్శనం పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఇంటి దగ్గర ఉన్న అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసి దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికైతే తిరిగి వచ్చేస్తామన్నమాట. ఆ రోజు ఇంకా పిల్లల్ని ఇంకా వాళ్ళకి నిద్ర వచ్చి గొడవ చేస్తూ ఉన్నారు. సరే అని కొంచెం అలా వీడియో అయితే షూట్ చేసేసాను. ఇది వచ్చేసి మహిషాసుర మర్దిని అవతారం రోజు అన్నమాట. ఆ రోజు వచ్చేసి అమ్మవారికి చీర తీసుకున్నాము, తాంబూలం పెట్టడానికి అన్నట్టుగా అమ్మవారికి అలా తాంబూలం పెట్టడానికి చీర అయితే తీసుకొని ఆ రోజు అమ్మ చీర అయితే పెట్టేసింది. ఇంకా అమ్మ అయితే పైకి ఎక్కి అలా స్టేజ్ మీద ఎక్కేసి అమ్మవారికి చీర అయితే ఇచ్చేసింది. మేమైతే కింద ఉండి అలా వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తాంబూలం, ఆకు, వక్క, పూలు ఇవన్నీ ఇంకా అమ్మవారి దగ్గర అయితే అలా పెట్టి దర్శనం చేసుకొని మళ్ళీ మేము ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఆ రోజు శివాలయంకి వెళ్లకుండా డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాము అమ్మవారి దగ్గరికి. ముందు ఈ పని చూసుకొని వెళ్దామని చెప్పి అలా అమ్మవారికి అయితే చీర పెట్టేసి అలా గాజులు అవన్నీ అలంకరిస్తూ ఉన్నారనమాట అక్కడ స్వామివారు. అమ్మవారి భవానీ మాల ఉంటుంది కదా, భవానీ మాల వేసుకున్న వాళ్ళు ఆ 9 రోజుల నవరాత్రులకి అలా చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి ఇంకా గుళ్ళో అలా పాటలు అయితే పాడుతున్నారనమాట. దేవుని పాటలు అవన్నీ, అమ్మవారి పాటలు అవన్నీ పాడుతూ ఉన్నారు. ఆ రోజు వచ్చేసి ఇది లాస్ట్ డే అన్నమాట. పండుగ రోజు బతుకమ్మ ముందు రోజు, పండుగకి ముందు రోజు అన్నమాట. ఇలా బతుకమ్మ అయితే 9 డేస్ అలా చేశారు. ఇంకా చివరి రోజు వచ్చేసి ఊరి దగ్గర చెరువులో అయితే ప్రతిరోజు నైట్ ఇలా చెరువు దగ్గరికి వెళ్ళి బతుకమ్మలని చెరువులో అయితే ఇలా వదులుతూ ఉంటారనమాట. ఇంకా పండుగ రోజు వచ్చేసి ఇంకా ఆ రోజు నాకు ఏమీ షూట్ చేయడం అవ్వలేదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా బాగా బిజీగా ఉండి ఏమీ షూట్ చేయలేదన్నమాట. ప్రసాదాలు కానీ ఇంకా రెడీ అవ్వడము ఏమీ చేయలేదు. ఆ రోజు ఈవినింగ్ ఇలా స్వామివారు అయితే కళ్యాణం కూడా జరుగుతుంది విజయదశమి రోజున స్వామివారికి. ఇది శివాలయంలో ఉండే స్వామివారు అనమాట. స్వామివారు అమ్మవారు.
శ్యామలాంబ సమేత రామలింగేశ్వర స్వామివారు శివరాత్రి రోజున ఒకసారి, విజయదశమి రోజున ఒకసారి మాత్రమే ఇలా ఊర్లోకి వచ్చి ఇలా తిరుగుతూ ఉంటారనమాట. ఊరంతా ఇలా రథం మీద తిరుగుతూ ఉంటారు. ఆ రోజు దగ్గర దగ్గర స్వామివారు వచ్చేసరికి 11, 11:30 అలా అయిపోయింది. ఎప్పుడు అంతే 10 తర్వాత ఊరంతా మ్యాక్సిమం 70% కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు మా వీధికి అయితే వస్తూ ఉంటారనమాట. ఆ టైంకి ఇంకా అందరము బయటకు వచ్చేసి స్వామివారికి ఇలా కొబ్బరికాయ కొట్టడము, ఇలా నీళ్లు వారిపోయడం అనేది చేస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం కంపల్సరీ ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి దీనికి మేము ఉంటాము, ఒక్కొక్కసారి ఉండము. వీలు కుదిరితే మాత్రం కంపల్సరీ ఇక్కడ ఉండిపోతూ ఉంటాం అన్నమాట స్వామివారిని చూడడం కోసము. స్వామివారు వచ్చే టైంకి పిల్లలైతే పూర్తిగా పడుకొని ఉన్నారనమాట. ఈవినింగ్ 7:30 8కి అంతా పిల్లలు నిద్రపోయారు. స్వామివారు వచ్చే టైంకి పిల్లలందరినీ లేపాము, వాళ్ళు అలా చూస్తారని. ఒకసారి సిటీకి వెళ్తే ఇవన్నీ ఏం చూడరు కదా పిల్లలు, వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఉండదు అని స్వామివారు వచ్చినప్పుడు పిల్లల్ని అయితే లేపి అలా స్వామివారికి అలా చూపించామన్నమాట స్వామివారిని. చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు స్వామివారు. నేను ఇంకా అక్కడ కొబ్బరికాయ ఇచ్చేసాను అనమాట. అయ్యగారికి కొబ్బరికాయ ఇచ్చి హారతి అయితే ఇచ్చేసాము. అలా ఆ రోజు స్వామివారి దర్శనం అయితే ఇలా జరిగింది ఇంటి ముందు. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడానికి అవ్వలేదు, ఇంట్లోనే సరిపోయింది. ఈవినింగ్ అయితే ఇలా దర్శనం చేసుకున్నాం అనమాట ఆ రోజు స్వామివారిని. ఆ రోజు అలా పరిపూర్ణంగా మా విజయదశమి పండుగ అయితే కంప్లీట్ అయిపోయింది స్వామివారి దర్శనంతో. నెక్స్ట్ డే వచ్చేసి నాన్న వాళ్ళు ఇంటి వెనకాల కొంచెం ప్లేస్ ఉండింది. ఆ ప్లేస్లో వచ్చేసి ఒక సింగిల్ బెడ్రూమ్ లాగా వేశారనమాట. ఎందుకు అంటే మేము వచ్చినప్పుడల్లా కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పి సింగిల్ బెడ్రూమ్ లాగా అలా ఒక గది కట్టించారు. మేము వెళ్ళక మునిపే అది కంప్లీట్ అయింది. కంప్లీట్ అవ్వడం అంటే పెయింట్ అదేమీ అవ్వలేదు, జస్ట్ నార్మల్గా కంప్లీట్ అయిపోయింది. అక్కడితో ఆ పని ఇంకా ఆపించేశారు, పిల్లలు ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ పని అలా ఆపించేశారనమాట. ఇంకా సిమెంట్ అదంతా పడుతూ ఉంటుంది, పిల్లలు ఇబ్బంది పడతారని ఇంకా కంప్లీట్ చేయలేదు. ఇంకా మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే మేము ఉన్నప్పుడే దాన్ని పాలు పొంగించడము అదంతా చేద్దామని పండుగకి నెక్స్ట్ డే వచ్చేసి అందరము ఉన్నామన్నమాట అక్కడ ఇంట్లో. ఇంకా అల్లుళ్ళు కూతుర్లు అందరూ ఉన్నారు కదా, ఇంకా ఆ రోజు కొంచెం బాగుందని చెప్పి ఆ రోజే పాలు పొంగిచ్చేద్దామన్నారు. పండుగకి నెక్స్ట్ డే అనమాట, ఆ రోజు ఫ్రైడే. ఆ రోజు ఇంకా పాలు పొంగిచ్చేసాము. కావలసినవన్నీ ముందు రోజు పండుగ రోజు ఈవినింగ్ వెళ్ళి తీసుకొచ్చారు. నెక్స్ట్ డే మార్నింగ్ అలా ఇలా పాలు పొంగించేసాము. నవంబర్లో అనుకున్నారనమాట. ఆ టైంకి అందరికీ వీలు పడదు కదా రావడానికి, అందుకని మేము ఉన్నప్పుడే చేసేద్దామని చెప్పి ఇలా పాలైతే పొంగిచ్చేసాము ఆ రోజు.
ఇలా పండుగ అయితే కంప్లీట్ అయిపోయింది మాకు అమ్మ వాళ్ళ ఊర్లో. నెక్స్ట్ మేము హైదరాబాద్కి అయితే రిటర్న్ వచ్చేసాము. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అందరికీ.